ap koushalam survey చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా డిసెంబర్ రెండు నుంచి ఎగ్జామ్స్ అని చెప్పాను కదండి. సో అయినా సరే నాకు చాలా కామెంట్స్ వచ్చినాయి అనమాట. సో మాకు రెండు మెయిల్స్ వచ్చినాయి, రెండు సార్లు మెసేజ్ వచ్చినాయి, ఏది ఫాలో అవ్వాలి, అలాగే స్కిల్ టెస్ట్ ఎలా ఉంటుంది, ఎక్కడ ఉంటుంది. ఇంకా కొంతమంది అయితే మాకు అసలు మెయిల్ రాలేదు, మెసేజ్ రాలేదు, ఏం చేయాలి, టెన్షన్ వేస్తుంది, భయం వేస్తుంది అని అయితే చాలామంది అంటున్నారు అనమాట. సో వీటన్నిటికీ సొల్యూషన్ అయితే ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుందండి, లేదంటే లేదు. అండ్ మర్చిపోద్దండి, వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఈ ఇన్ఫర్మేషన్ ఇంకా చాలా మందికి రీచ్ అవుతుంది అనమాట. దీని గురించి చాలా మంది టెన్షన్ పడుతున్నారు, సో వాళ్ళందరికీ కూడా హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అండ్ మెయిల్ వచ్చిన వాళ్ళైతే మెసేజ్ చేయండి, ఎందుకంటే ఏ డిస్ట్రిక్ట్స్ వాళ్ళకైతే మెసేజ్ వస్తుందో తెలుస్తుంది కదా. మీకు వచ్చిన మీకు ఎలా మెసేజ్ వచ్చింది, అలాగే మీ యొక్క డిస్టిక్ అన్నది కామెంట్ చేయండి, అందరికీ కూడా తెలుస్తుంది, ఆ డిస్టిక్ వాళ్ళకి కూడా తెలిసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అండ్ రాని వాళ్ళు ఏం చేయాలి, మాకు కాల్ కానీ మెసేజ్ కానీ మెయిల్ కానీ ఏమీ రాలేదు, ఏం చేయాలి, మాకు టెన్షన్ అవుతుంది అంటున్నారు. ఇది వచ్చేసరికి డిగ్రీ అండ్ పీజీ చదివిన వారికి మాత్రమే, అంటే డిగ్రీ పీజీ చదివిన వాళ్ళు అప్లై చేశారు కదండి, సర్వే అయితే కంప్లీట్ చేసుకున్నారు కదా, ఫస్ట్ అయితే వాళ్ళకైతే ఈ స్కిల్ టెస్ట్ అయితే పెడుతున్నారనమాట. సో అందుకే డిగ్రీ అండ్ పీజీ చదివిన వాళ్ళకి మాత్రమే ఈ మెయిల్ అండ్ కాల్ వస్తుందండి. మ్యాక్సిమం కాల్ రావట్లేదు, మెయిల్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ రెండిట్లోనూ వస్తుంది, లేదంటే రెండిట్లో ఏదో ఒక దాంట్లో వస్తుంది. అండ్ మాకు ఉండదా, టెన్త్ చదివిన వాళ్ళకు ఉండదా, ఇంటర్ చదివిన వాళ్ళకు ఉండదా అనుకుంటారు, ఉంటుందండి. బట్ ఫస్ట్ మాత్రం డిగ్రీ అండ్ పీజీ చదివిన వాళ్ళకి మాత్రం పెడుతున్నారనమాట. అంటే ఇలా ఎందుకు చేస్తున్నారు అనుకుంటే మనకి మొత్తం కూడా ఇరవై ఐదు లక్షల మంది సర్వే అయితే కంప్లీట్ అయింది కదండి. సో అందులో మనకి టూ బ్యాచెస్ కింద అయితే డివైడ్ చేశారనమాట. డిగ్రీ అండ్ పీజీ చదివిన వాళ్ళకి ఫస్ట్ అయితే ఈ స్కిల్ టెస్ట్ అయితే పెడుతున్నారనమాట, ఆన్లైన్ ఎగ్జామినేషన్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి టెన్త్ ఇంటర్ వీళ్ళు చేసుకున్నారు కదా, నెక్స్ట్ సెకండ్ బ్యాచ్లో వీళ్ళకైతే ఉంటుందన్నమాట. అండ్ చాలామంది అంటున్నారు మా జిల్లాలో రాలేదు, మిగతా జిల్లాలో వచ్చింది అంటున్నారు. అవునండి, ఇది డిస్ట్రిక్ట్స్ వైజ్ అయితే వస్తుందన్నమాట. బట్ ఎవ్వరూ కూడా కంగారు పడొద్దండి, ప్రతి ఒక్కరికి కూడా మెయిల్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ వస్తుంది. మీరు చేయవలసింది ఒకటే, కంగారు పడకుండా మీ యొక్క వాట్సాప్ కానీ అలాగే మెయిల్ కానీ చెక్ చేసుకుంటూ ఉండాలి. అండ్ చాలామంది అంటున్నారు మా మొబైల్ నెంబర్కి వాట్సాప్ లేదు కదా అంటున్నారనమాట. కంపల్సరీ వాట్సాప్ ఉండాలండి, మనకి కంపల్సరీ ఓన్లీ వాట్సాప్ మెసేజ్ ఒక్కటే పంపించట్లేదు అనమాట, మెయిల్ కూడా పంపిస్తున్నారు, అది ఓకే. బట్ ట్రై చేయండి వాట్సాప్ కూడా ఉండడానికి, ఎందుకంటే మెయిల్కైనా రావచ్చు వాట్సాప్కైనా రావచ్చు అనమాట. ఎక్కువ మెయిల్కి వస్తుందండి, ఎవరు కూడా టెన్షన్ పడొద్దు. అండ్ రాని వాళ్ళు మాత్రం వెయిట్ చేయండి, కంపల్సరీ వస్తుందన్నమాట. అండ్ డిసెంబర్ రెండు నుంచి అయితే మనకి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయండి. డిసెంబర్ రెండు, మూడు, నాలుగు ఈ డేట్స్లో అయితే మనకి ఎగ్జామ్ అయితే ఉంటుంది. అసలు ఎగ్జామ్ ఎలా కండక్ట్ చేస్తారు, అసలు ఎగ్జామ్కి సిలబస్ ఏంటి, ఎగ్జామ్కి ఏమేమి క్వశ్చన్స్ వస్తాయి, ఇది పెద్ద డౌట్ అనమాట. నాకు కామెంట్స్లో ఎక్కువ వచ్చిన క్వశ్చన్ అయితే ఇదే అనమాట. అండ్ నేను చెప్పాను కూడా అండి, నేను మార్నింగ్ వీడియోలోనే చెప్పాను స్కిల్ టెస్ట్ మోడల్ పేపర్ అలాగే క్వశ్చన్స్ ఎలా అడుగుతాడు అన్నది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానని. ఆల్రెడీ దీని యొక్క సిలబస్ అయితే నేను చెప్పాను, సైకోమెట్రిక్ ఈ టాపిక్స్ అన్ని చెప్పాను, దానిపై పార్ట్స్ ఫోర్ పార్ట్స్ అయితే మన ఛానల్లో అప్లోడ్ చేశాను కూడా. అండ్ మోడల్ పేపర్ కూడా పెట్టాను, అందాక కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను చూడండి.
బట్ ఎవ్వరు కూడా టెన్షన్ పడొద్దండి, ఇంకో మోడల్ పేపర్ అయితే ఉందన్నమాట. అండ్ ఇంగ్లీష్ పై క్వశ్చన్స్ ఎలా వస్తాయి, కంప్యూటర్ నాలెడ్జ్ పై క్వశ్చన్స్ ఎలా వస్తాయి, అండ్ రీజనింగ్ యాప్టిట్యూడ్కి సంబంధించి, టెక్నికల్కి సంబంధించి ఇలా క్వశ్చన్స్ ఎలా వస్తాయి అన్నది నేను ఆల్రెడీ ఉంది paper. But next video tomorrow nine A M కల్లా మీకు వీడియో అయితే అందజేస్తానండి, అప్లోడ్ చేస్తాను. ఎవరు కూడా టెన్షన్ పడొద్దు. మెయిల్ రాని వాళ్ళు చాలా టెన్షన్ పడుతున్నారండి. సో ఈ మెయిల్ గురించి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఈ వీడియో షేర్ చేద్దామని అయితే ఈ వీడియో తీసాను అనమాట. సో మెయిల్ రాని వాళ్ళు మాత్రం చెక్ చేసుకోండి మీ యొక్క మెయిల్ అయితే. అని చెప్పాను కదా, ఇక్కడ టూ బ్యాచెస్ కింద డివైడ్ చేశారు. ఫస్ట్ బ్యాచ్ వచ్చేసరికి టెన్త్ పీజీ సారీ డిగ్రీ నుంచి పీజీ చేసిన వాళ్ళందరికీ కూడా ఉంటుందన్నమాట. సెకండ్ బ్యాచ్లో మనకి టెన్త్ అలాగే ఇంటర్ వీళ్ళకు ఉంటుంది. అండ్ ఎలా ఉంటుంది, చాలామంది అంటున్నారు మేము వేరే చోట ఉన్నాము, రావడం కుదరు కుదరదు కదా, ఆన్లైన్ ఎగ్జామ్ ఏమన్నా ఉంటుందా అంటున్నారు. అలా ఉండదండి, మీ సచివాలయంలోనే వచ్చి అటెండ్ అవ్వాలన్నమాట కంపల్సరీ కూడా అది. అండ్ మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతారండి, ఇంటర్నెట్ సదుపాయం ఉందా, లేకపోతే ల్యాప్టాప్ కంప్యూటర్ ఉందా, అండ్ మీరు వర్క్ చేసుకోవడానికి సపరేట్ రూమ్ ఉందా అని అడుగుతారని చెప్పాను కదండి. అందులో ఒక డౌట్ వచ్చింది, ల్యాప్టాప్ ఆర్ కంప్యూటర్ లేకపోతే అలాగే ఇంటర్నెట్ కనెక్షన్ లేకపోతే మాకు జాబ్ ఇవ్వరా అంటున్నారు. ఎవ్వరు కూడా అలాంటి డౌట్ అయితే పెట్టుకోవద్దు, ఎందుకంటే గవర్నమెంట్ మీకు ల్యాప్టాప్ ఆర్ కంప్యూటర్ని అయితే అందజేస్తారనమాట. అలాగే ఇంటర్నెట్ సదుపాయం కూడా కల్పిస్తారండి, అది మాత్రం ఎవరు కూడా మర్చిపోవద్దు, దానికోసం ఎవరు కూడా టెన్షన్ పడవద్దు. మీ యొక్క కాన్సన్ట్రేషన్ ఏంటంటే మెయిల్ వచ్చిన వాళ్ళు ఈ స్కిల్ టెస్ట్కి ఎలా ప్రాక్టీస్ అవ్వాలి, దీనిపై క్వశ్చన్స్ ఎలా అడుగుతాడు, ఓన్లీ వీటిపై మీ కాన్సన్ట్రేషన్ అన్నది ఉండాలి. నెక్స్ట్ జాబ్ ఇవన్నీ నెక్స్ట్ స్టెప్ అనమాట. ఎందుకంటే మెయిల్ వచ్చింది కాబట్టి మీరు కొంచెం హ్యాపీగా ఫీల్ అవ్వి అండ్ టెన్షన్ పడొద్దు, వామ్మో మెయిల్ వచ్చేసింది, రేపే ఎగ్జామ్ రేపే ఎగ్జామ్. నేను ఈ విషయం కూడా చెప్పాను, స్కిల్ టెస్ట్ అంటే మీకు ఎక్కువ డేస్ మనకి లెంత్ ఇవ్వడు, మనకి టూ త్రీ డేస్లోనే మనకి స్కిల్ టెస్ట్ అన్నది ఉంటుంది. సో అందుకే ఇప్పటి నుంచి ప్రాక్టీస్ అవ్వండి అని నేను చాలా వీడియోస్లో నుంచి చెప్తానే వచ్చాను అనమాట. అండ్ చాలా వీడియోస్ చేశాను, రీజనింగ్, యాప్టిట్యూడ్, సైకోమెట్రిక్ ఇవన్నీ చూసారు కూడా. అండ్ మోడల్ పేపర్ పెట్టమంటున్నారండి, ఇంతకుముందు పెట్టింది చూడండి, రేపు మార్నింగ్ కల్లా మీకు మోడల్ పేపర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎవరు కూడా టెన్షన్ పడొద్దు. అండ్ ఆన్లైన్ ఎగ్జామ్ ఎలా ఉంటుంది అంటే మీరు సచివాలయంకి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందే వెళ్ళాలన్నమాట. మిమ్మల్ని ఒక కంప్యూటర్ ముందు అయితే కూర్చోబెడతారండి, అలాగే హెడ్ ఫోన్స్ కూడా పెడతారనమాట. ఇంకా మీ ఫేస్ అన్నది అక్కడ నేను చెప్పాను కదా, వెబ్ కేమ్స్ ఉంటాయి, అలాగే హెడ్ ఫోన్స్ ఉంటాయి, మైక్ ఉంటుందని. హెడ్ ఫోన్స్ అయితే మీకు పెడతారు, అలాగే వెబ్ కేమ్ వచ్చేసరికి మీ ఎదురుగుంటా పెడతారనమాట. ఓన్లీ మీ ఫేస్ మాత్రం అందులో కనిపించేలా అయితే పెడతారనమాట. అండ్ మనకి క్వశ్చన్స్ అయితే కంప్యూటర్లో పక్కన ప్లే అవుతుంది, టైం ప్లే అవుతుంది, ఇవన్నీ కూడా చెప్పాను. థర్టీ క్వశ్చన్స్ ఉంటాయి అండ్ ఆడియో క్లిప్ కూడా ఉంటుంది. ఆ ప్రతి క్వశ్చన్ యొక్క మీనింగ్ అర్థం చేసుకొని ఆప్షన్స్ అన్నది క్లిక్ చేసుకోవాలి. ఈ ఆప్షన్స్ కూడా మనకి తెలిసిపోతే ఈజీగా టూ ఆప్షన్స్ నో అని తెలిసిపోతుంది, రాంగ్ అని, మిగతా రిమైనింగ్ టూ ఆప్షన్స్లో ఉంటాయని చెప్పాను. సో ఇలా అయితే మనకి ఆన్లైన్ ఎగ్జామినేషన్ అయితే జరుగుతుంది. ఇంకా ఆన్లైన్ ఎగ్జామ్కి ఏమేమి తీసుకువెళ్ళాలి అని అడుగుతున్నారండి. ఇది ఒక పెద్ద క్వశ్చన్ అని అనుకోవచ్చు.
మీరు వెళ్ళే ముందు మీ యొక్క ఆధార్ కార్డు అలాగే మీ యొక్క పాన్ కార్డు ఉంటే తీసుకువెళ్ళండి, లేదంటే లేదు. ఇంకా మీకు వచ్చిన మెయిల్ ఇది మాత్రం కంపల్సరీ ఒక ప్రింట్ తీసుకునో లేకపోతే స్క్రీన్ షాట్ తీసుకునైనా కంపల్సరీ మీ మొ మీ యొక్క మొబైల్ అన్నది తీసుకువెళ్ళండి. ఎందుకంటే మెయిల్ అయితే కంపల్సరీ చూపించాలి. అక్కడ డియర్ అని మీ యొక్క నేమ్ వస్తుంది, అలాగే డేట్, టైము ఇవన్నీ కూడా వస్తుంది. ఫస్ట్ స్లాటా సెకండ్ స్లాటా అన్నది మొత్తం కూడా మీకు వచ్చిన మెసేజ్ మెయిల్కే ఉంటుంది కాబట్టి అది కంపల్సరీ కూడా చూపించాలన్నమాట. అందుకే మీ యొక్క ఆధార్ కార్డు ఈ యొక్క మెసేజ్ అయితే కంపల్సరీ తీసుకువెళ్ళాలి. అలాగే జాబ్ వచ్చిన తర్వాత విత్ ఇన్ సెవెన్ డేస్లో మీకు ఇన్ఫర్మేషన్ అన్నది వచ్చేస్తుంది. అంటే మీరు సెలెక్ట్ అయ్యారా లేదా, మీ యొక్క నేమ్ అన్నది ప్రైవేట్ సెక్టర్స్కి వెళ్ళిన తర్వాత విత్ ఇన్ సెవెన్ డేస్లో మీకు మెయిల్ కానీ కాల్ కానీ వస్తుందన్నమాట. అంటే కంపెనీస్ నుంచి చెప్పాను కదండి, ప్రైవేట్ సెక్టర్స్లో మనకి డేటా ఎంట్రీ జాబ్స్, అలాగే బ్యాంకింగ్ ఆఫీస్ వర్క్స్, ఇలా మనం ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేసే ఛాన్స్ ఉంటుంది అండ్ వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. అక్కడికి రమ్మనే ఛాన్స్ అయితే ఉందండి. అక్కడికి వెళ్ళే ముందు మీరు మీ యొక్క సర్టిఫికేట్స్ అన్నీ కూడా తీసుకువెళ్ళాలి. అలాగే ఆధార్ కార్డు, పాన్ కార్డు, మీ యొక్క మొబైల్ ఇవన్నీ కూడా తీసుకువెళ్ళాలన్నమాట. ఎందుకంటే మీకు వచ్చిన మెయిల్ అయితే చూపించాలి కాబట్టి మొబైల్ అని చెప్తున్నానండి. లేదంటే ప్రింట్అవుట్ తీసుకుని తీసుకువెళ్ళినా ఓకే అనమాట. కంపల్సరీ మీరు కంప్లీట్ చేసిన మీ యొక్క ఎడ్యుకేషన్కి సంబంధించిన సర్టిఫికేట్స్ అన్నీ కూడా, టెన్త్ నుంచి పీజీ చదివారా, ఓకే, టెన్త్ నుంచి పీజీకి సంబంధించిన సర్టిఫికేట్స్ అన్నీ కూడా తీసుకువెళ్ళాలన్నమాట. అది కూడా ఎప్పుడు ఈ స్కిల్ టెస్ట్లో సెలెక్ట్ అయిన తర్వాత మీకు ప్రైవేట్ సెక్టర్స్ నుంచి ఇన్ఫర్మేషన్ వస్తుందో అప్పుడు ఇవన్నీ తీసుకువెళ్ళాలన్నమాట. ఇప్పుడు మాత్రం జస్ట్ మనం స్కిల్ టెస్ట్కి వెళ్ళే ముందు మీ యొక్క ఆధార్ కార్డు అలాగే మీకు వచ్చిన మెయిల్ ప్రింట్అవుట్ తీసుకుని అయితే తీసుకువెళ్ళండి. లేదంటే ఫోన్ మొబైల్ తీసుకువెళ్ళినా ఓకే, ఎందుకంటే మన ఊరు సచివాలయం దగ్గరికి కాబట్టి. సో ఇదన్నమాట. మెయిల్ రాని వాళ్ళు ఎవరు కూడా టెన్షన్ పడొద్దు. అండ్ ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఇవి తీసుకువెళ్తే సరిపోతుందండి. And skill test model paper నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. అండ్ మర్చిపోద్దండి, వెళ్ళే ముందు ఎవరెవరికైతే మెయిల్ వచ్చిందో మీ యొక్క ఓకే వచ్చింది అండ్ మీ యొక్క డిస్టిక్ అన్నది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఎందుకంటే ఈ ఇన్ఫర్మేషన్ ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది కాబట్టి. అండ్ మర్చిపోవద్దండి, వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ అన్నీ కూడా మీతో షేర్ చేస్తూ ఉంటాను. See you to next video. Thank you for watching. Bye.